హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేశానండి రాగి రవ్వతోటి. ఇంతకుముందు ఎవ్వరూ చేయలేనటువంటి బ్రేక్ఫాస్ట్ అనమాట.
ఉమ్, చాలు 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 చాలు.
చూసారా అంటే ఎప్పుడు నేనైనా సబ్స్క్రైబ్ అడగడం, మీరు అడగరా?
మీరు అడగ, నేను నువ్వు అడిగితేనే ఒకటి, నేను అడిగితే ఒకటి కాదు, ఇద్దరం ఒకటి సగం సగం కదా.
అడగండి, మీరే అడగ. లేదు లేదు, నా వాయిస్ వేరు, మీ వాయిస్ వేరు, మీరు అడగండి.
<laughs> నువ్వు చెప్పు.
ముందుగా ఈరోజు రాగి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రాగి ఇడ్లీ అంటే చాలామంది చేసే ఉండి ఉంటారు, కానీ నేను వేరే విధంగా చేస్తున్నాను అనమాట. ముందుగా ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఒక 4 గంటలు లేదా 5 గంటల ముందు నానబెట్టాలన్నమాట. ఈ పప్పు నానబెట్టినప్పుడే మనం రాగి రవ్వను కూడా నానబెట్టాలండి. రాగి రవ్వని ఏ విధంగా ప్రిపేర్ చేశానంటే, రాగులు శుభ్రంగా కడిగేసి రవ్వ కింద పట్టించామన్నమాట. ఆ రవ్వ డైరెక్ట్గా రవ్వ వేస్తున్నాను. అంటే జల్లిస్తే పిండి వచ్చేస్తుంది కదండి, పిండి తీసి పక్కన పెట్టేసి ఈ రవ్వ వేస్తున్నాను అనమాట. చూసారు ఎంత బాగుందో. సేమ్ ఇడ్లీ రవ్వతోటి ఏ విధంగా చేసుకుంటామో ఇడ్లీ సేమ్ అదే విధంగా చేసుకోవచ్చండి. కాకపోతే రవ్వ పట్టించుకోవాలన్నమాట. ఓకేనండి. ఇప్పుడు ఈ 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాను. 2 గ్లాసుల రవ్వకి ఒక గ్లాసుడు వాటర్ వేసి బాగా కలపాలి. అంటే నానబెట్టాలన్నమాట రవ్వని ముందుగానే. మనం పప్పు ఎప్పుడైతే నానబెడతామో అప్పుడే ఇది కూడా నానబెట్టేసేయాలి. మనం పప్పు రుబ్బుకునే టైంకి చక్కగా నానిపోయి ఉంటుంది అనమాట. ఇంకా రాత్రి అంతా ఉంచుతాం కాబట్టి ఇంకా బాగా నానుతుంది. ఈ రవ్వని ఏ విధంగా ప్రిపేర్ చేశాననేది నేను వీడియో తీయలేదు, కానీ మీకైతే క్లియర్గా చెప్తానండి. చూసారా, సేమ్ ఇడ్లీ రవ్వ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. రాగులు శుభ్రంగా కడిగేసి ఎండలో బాగా ఎండిపోయిన తర్వాత రవ్వ పట్టించాలి. వచ్చిన పిండిని మనం జావ కాసుకోవచ్చు. అలాగే ఈ రవ్వను మాత్రం మనం ఇడ్లీ కింద ఉపయోగించుకోవచ్చు అనమాట. ఓకేనండి, పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు గ్రైండర్లో వేసి రుబ్బేస్తున్నానండి. ఈ రవ్వతో చేసుకున్న ఇడ్లీ చాలా మెత్తగా వస్తాయి, దూదులా వస్తాయండి. అదే మనం డైరెక్ట్గా చాలామంది ఏం చేస్తారంటే పప్పు రాగులు ఒక్కసారి నానబెట్టి రెండు కలిపి రుబ్బుతారనమాట. లేదంటే పిండి కూడా కలిపి వేసుకుంటారు చాలామంది. అలా వేసుకోవడం వల్ల ఇడ్లీలు గట్టిగా వస్తాయన్నమాట. ఈ విధంగా చేసానండి నేను, చాలా గుల్లగా వచ్చినాయి. అందుకే మీరు కూడా ప్రిపేర్ చేసుకుంటారని నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. పిండి అయితే చక్కగా బాగా మెత్తగా నలిగిపోయింది. మనం గ్రైండర్లో కానీ అలాగే రుబ్బు రోట్లో కానీ వేసి రుబ్బితే చక్కగా మృదువుగా గుల్లగా వస్తుంది అనమాట. అంటే ఫ్లఫీగా వస్తుంది అనమాట పిండి. అప్పుడే మనకి ఇడ్లీలు కూడా చాలా మృదువుగా వస్తాయి. ఓకేనండి, పిండి తీసేస్తున్నానండి ఒక బౌల్లోకి. ఈ విధంగా చేసుకుంటే కనుక మనం డైలీ ఇడ్లీ కానీ దోశలు కానీ రొట్టెలు కానీ వేసుకుని హ్యాపీగా తినొచ్చు అనమాట. ఇదిగో చూసారా రవ్వ ఎంత బాగా నానిందో.
మనం వేసిన నీళ్ళన్నీ కూడా పీల్చేసుకున్నదనమాట ఈ రవ్వ అంతాను. అంటే బాగా నానిందనమాట. ఇలా నానిన తర్వాత ఈ రవ్వ తీసుకెళ్ళి ఈ పిండిలో కలిపేసుకోవాలి. ఇంక మనం రవ్వను కడగకూడదండి. కడక్కోకుండా డైరెక్ట్గా కొంచెం నీళ్లు పోసి నానబెట్టేసి ఉంచేసి కలిపేసుకోవాలి. మనం ఇడ్లీ రవ్వ కడుగుతాం కదా, ఇది కడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కడిగి ఎండబెట్టి మనం ఓన్గా ఇంట్లో చేసుకున్న రవ్వ కాబట్టి కడగాల్సిన అవసరం లేదు. బాగా కలిపేయాలండి. బాగా కలిపేసి ఒక రాత్రి అంతా ఫుల్గా పులవనివ్వాలన్నమాట. అప్పుడే నెక్స్ట్ డే మనం ఇడ్లీలు వేసుకున్న, రొట్టె వేసుకున్న, ఏది వేసుకున్నా కూడా చాలా ఫ్లఫీగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఎవరైనా సరే ఈజీగా తినేస్తారు, పిల్లలు కూడా డౌట్ లేకుండా తింటారనమాట. మంచి బ్రేక్ఫాస్ట్ అండి ఇది, హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఎవరైనా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఈ రాగి ఇడ్లీలోకి ఏ చట్నీ అయినా సరే చాలా బాగుంటుందండి. నేను 2 రకాల INSTENT చట్నీలు చేశాను అనమాట. సాంబార్ వేసుకోవచ్చు, అలాగే మన ఇష్టం ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, ఇప్పుడు మూత పెట్టేసి నైట్ అంతా పులవనివ్వాలి. ఇదిగోండి నెక్స్ట్ డే మార్నింగ్ పిండి చూసారా ఎంత బాగుందో, చక్కగా పులిసిందనమాట. సేమ్ మనం ఇడ్లీ రవ్వతోటి ఏ విధంగా అయితే కలుపుకుని ఉంచినప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్కి ఏ విధంగా ఉంటుందో సేమ్ ఈ రాగితో రవ్వతో చేసింది కూడా ఇదే విధంగా ఉంటుంది. అదే పిండితో చేసామనుకోండి ఈ విధంగా గుల్లగా రాదు. ఓకేనండి, ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసి బాగా కలపాలి. పిండికి రవ్వకి ఉన్న తేడా అదేనండి. పిండి అయితే మెత్తగా ఉంటుంది కాబట్టి ఇంత గుల్లగా రాదనమాట. రవ్వ కాబట్టి ఇంత ఫ్లఫీగా చక్కగా వచ్చింది. ఇప్పుడు మనం ఇడ్లీలు వేసుకున్న, రొట్టె వేసుకున్న, దోశలు వేసుకున్నా కూడా బాగా వస్తాయి అన్నమాట. ఓకేనండి, ఈ విధంగా బాగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ వేసానండి నేను, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది కాబట్టి పిండి వాటర్ వేసాను. మీకు ఒక సీక్రెట్ చెప్తానండి. ఏంటంటే మనం ఇడ్లీ పిండిలోని రవ్వతో చేసిన ఇడ్లీ పిండిలో అయినా సరే ఇందులో అయినా సరే కొంచెం చల్లటి వాటర్ వేయాలన్నమాట. అప్పుడు ఇంకా మెత్తగా వస్తాయి. ఓకేనండి, ఇప్పుడు నేను 30 ఇడ్లీ ప్లేట్లలో వేస్తున్నానండి ఇడ్లీ. ఈ 3 ప్లేట్లు అయితే మాకు సరిపోతాయి. ఈ 3 ప్లేట్లలోనే వేస్తున్నాను అనమాట. ఈ ప్లేట్లకి ఆయిల్ ఏమీ పొయ్యక్కర్లొద్దండి, ఓన్లీ కడిగేసి ఆ తడి మీద వేసేసుకుంటే ఇడ్లీలు చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. నేను ఈ మధ్య ఈ ప్లేట్లోనే వేస్తున్నానండి ఇడ్లీలు. మనం కడగడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఒక్క ఇడ్లీ అయితే కడుపు నిండిపోతుంది అనమాట. అంత సులువైన పద్ధతి వచ్చేసింది. నేనైతే ఇందులోనే వేస్తున్నానండి. చిన్న ప్లేట్లు ఇడ్లీ పాత్ర యూజ్ చేయట్లేదు నేను అసలు. చాలా సింపుల్ అనిపిస్తుంది అనమాట. కడగడం సింపులే, అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్గానే అనిపిస్తుంది. ఈ 3 ప్లేట్లోని వేసేసి ఈ స్టాండ్లో పెట్టేస్తున్నానండి. స్టాండ్లో పెట్టేసిన తర్వాత స్టాండ్ క్లోజ్ చేసి మనం ఇంకా కుక్కర్లో పెట్టేసి కుక్కర్ ఆన్ చేసేస్తే సరిపోతుంది అనమాట. నేను 3 గిన్నెలు స్టాండ్ తీసుకున్నానండి. అలాగే 5 గిన్నెలు ఉంటాయి, ఇంకా చాలా పెద్ద పెద్ద గిన్నెలు కూడా ఉంటాయన్నమాట. ఫ్యామిలీని బట్టి తీసుకోవచ్చు. ఈ రైస్ కుక్కర్లో పెట్టేటప్పుడు కుక్కర్లో నీళ్లు పోసి ఫస్ట్ కొంచెం నీళ్లు వేడైన తర్వాత ఈ గిన్నె పెట్టాలన్నమాట. నేను INSTENT చట్నీ చేస్తున్నానండి. అంటే మన ఛానల్లో బిజినెస్లో పెట్టాం కదండి ఇడ్లీ కారపొడి. ఆ ఇడ్లీ కారపొడిని ఒక 5-6 స్పూన్లు మిక్సీ జార్లో వేసి కొంచెం అంతా చిన్న చింతపండు తీసుకుని ఆ జ్యూస్ తీసేసి ఆ నీళ్లు కూడా ఇందులో పోసి, అలాగే ఇంకొంచెం నీళ్లు కూడా పోసి మనకి ఎంత లూజ్ కావాలో అంత లూజ్ వరకు వేసుకుని మిక్సీ పెట్టేయాలన్నమాట. కారపొడిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను సాల్ట్ వేయలేదండి, మీకు ఇంకా అవసరమైతే వేసుకోవచ్చు. అంతేనండి, చక్కగా ఎంత సింపుల్గా రెడీ అయిపోయింది చూడండి. నాకు ఎక్కువగా పని ఉన్నప్పుడు చేయడానికి నాకు సమయం లేనప్పుడు ఈ విధంగా చేసేస్తూ ఉంటానన్నమాట. చాలా సింపుల్ చట్నీ, INSTENT చట్నీ రెడీ అయిపోయింది. ఓకే అండి, ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇడ్లీలు అయిపోయినాయండి. ఇడ్లీలు తీసేస్తున్నానండి. ఇంచుమించు ఒక 15 మినిట్స్ అయితే కరెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎంత పనున్నా కూడా ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు తొందరగానే అయిపోతాయి. మనకి ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు కూడా ఈ విధంగా చేసి పెట్టచ్చు. అంటే ప్లేట్లు కొంచెం ఎక్కువ ఉన్న స్టాండ్ తీసుకోవాలన్నమాట. ఓకేనండి, ఒక నైఫ్ తోటి ఫస్ట్ చుట్టూ ఈ విధంగా అనేయాలండి. అన్న తర్వాత అప్పుడు మనకి ఈజీగా వస్తాయన్నమాట. చాలామంది ఆయిల్ కూడా పూసి వేస్తూ ఉంటారు ఇడ్లీలు. అలా ఏం అవసరం లేదండి, మనకు కడిగిన వెంటనే ఆ తడి మీద వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎంత ఈజీగా వచ్చేస్తాయి చూడండి. నేను ఒక డిష్ తీసుకున్నానండి, కొంచెం వేడిగా ఉండడం కోసం ఆ డిష్లో వేసేస్తున్నాను అనమాట. చూసారా ఎంత సింపుల్గా వచ్చినాయో. ఓన్లీ నైఫ్ తోటి చుట్టూ ఇలాగా అంటే సరిపోతుంది అనమాట. ఓకేనండి, చాలా సింపుల్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇలా ఇంతకుముందు ఎవరైనా చేశారో లేదో తెలియదండి, చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, ఎంత సాఫ్ట్గా ఎంత చూడండి, పట్టుకుంటుంటేనే ఎంత మెత్తగా ఉన్నాయో. మరి ఇంకెందుకు లేటు, మా వారికి పెట్టేసి టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం మరి. ఓకేనండి,
చక్కని టిఫిన్ రెడీ చేశాను ఈవేళ మీకోసం.
ఏం టిఫిన్ ఏంటి? అదే చూపించేసారి
నేను చెప్పను.
ఒక్కసారి చూడండి నన్ను.
ఇదిగోండి, చక్కగా INSTENT చట్నీ అనమాట. చూసారు కదండి చేసే విధానం. మేము కారపొడి సేల్ చేస్తున్నాం కదండి, ఇడ్లీ కారం. ఆ ఇడ్లీ కారాన్ని మళ్ళీ కొంచెం లైట్గా చింతపండు వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పెట్టేసామనుకోండి, చక్కగా INSTENT చట్నీ అనమాట. ఓకే, హడావిడిగా ఉన్నప్పుడు ఇలా కూడా చేసేసుకోవచ్చు. నేను కొంచెం పని ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా కూడా చేస్తానండి. ఈరోజు అయితే మీకు చూపించడం కోసం చేశాను. నేను కొంచెం సాల్ట్ తక్కువ తింటామండి, అది గురించి సాల్ట్ వేయలేదు నేను. ఈయన సాల్ట్ తక్కువ తింటారు. ఓకే, ఇదిగోండి అల్లం చట్నీ. అల్లం చట్నీ కూడా సేల్ చేస్తున్నామండి. ఈ అల్లం చట్నీలో కొంచెం గట్టిగా ఉంటుంది కదా అల్లం చట్నీ. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం వేడి నీళ్ళు కానీ, అంటే లైట్గా గోరువెచ్చని నీళ్ళు కానీ, లైట్గా కొంచెం పాలు కానీ వేసి కలిపేసుకున్నామంటే చక్కగా లూజ్ చట్నీ అయిపోతుంది అనమాట.
రెండు చట్నీలు ఇన్స్టెంటే.
ఇది కూడా INSTENT చట్నీ. ఏదైనా టిఫిన్ చేసుకున్నప్పుడు 2 చట్నీలు ఉంటేనే బాగుంటుందండి. ఒక చట్నీతోటి తింటాం కొంచెం బోర్ అనిపిస్తుంది.
ఇంకా సాంబార్ కూడా ఉంటే ఇంకా బాగుంటుందండి.
అబ్బా, సాంబార్ చేసేటప్పుడు సాంబార్ చేస్తాను. ఇదిగోండి రాగి తట్టి ఇడ్లీ.
అదా సంగతి స్పెషల్ అని.
అది తినండి, తర్వాత మళ్ళీ చేస్తాను. వేడి చల్లారకుండా ఉంటుందని డిష్లో పెట్టేసాను.
ఇదో
ఎంత దూదిలా ఉన్నాయో చూసారా, ఎంత మెత్తగా ఉన్నాయో.
భలే దూదిలా ఉన్నావు బాయ్. ఇదిగో చూడు, ఇలాంటివి దిగిపోతుంది.
అవును, ఈ ఇడ్లీకి చాలామంది ఏం చేస్తారంటే రాగులు కూడా మినపప్పుతోటే నానబెట్టి రుబ్బేస్తారండి. అలా చేసుకుంటే గట్టిగా ఉంటాయన్నమాట ఇడ్లీ. అందుకని నేను ఈ విధంగా చేశాను. చాలామంది చేశారు రాగి ఇడ్లీలు. నీదేంటి పెద్ద గొప్ప అన్నట్టు అనుకోవచ్చు, కానీ నేను చేసే విధానం వేరుగా ఉందన్నమాట. మేము రాగులు కడిగి ఎండబెట్టి రవ్వ పట్టించి పిండంతా తీసేసి ఆ రవ్వతోటి చేసిన ఇడ్లీ అనమాట. ఇది ఎలా ఉందండి?
రవ్వ గురించి బాగుంది మెత్తగా. పిండి అయితే గట్టిగా ఉంటుంది.
బాగుంటుంది. పిండి గట్టిగా ఉంటుంది కదా మరి.
బాగుందా ఇవాళ టిఫిన్?
బాగుందా? <laughs> అద్భుతమైన టిఫిను. చక్కగా డయాబెటిక్ పేషెంట్లు కానీ ఎవరైనా తినొచ్చండి, అందరూ తినొచ్చు.
అందరికీ మంచిదే.
రాగి అందరికీ మంచిదే. అంటే రవ్వ ఏ విధంగా చేస్తారని మీకు కూడా అనుకోవచ్చు. శుభ్రంగా కడిగేసి చూసారా మీరు, రాగులు కనుక కడుక్కోకుండా పట్టించారంటే మాత్రం చాలా డస్ట్ ఉంటుందండి అందులోని. కడుగుతుంటే ఎంత వస్తుందో తెలుసా అండి, చాలా కడిగి కొద్దీ నల్లగా వస్తాయి నీళ్ళు. చాలా డస్ట్ ఉంటుందండి రాగుల్లోని.
అదే నలుపు రంగు కలిపేస్తున్నట్టున్నారు నల్లగా ఉండటం కోసం.
<laughs> అది కూడా కల్తీనే.
అంతే మరి, కలర్ కోసం. అంటే నల్లగా ఉంటే ఎక్కువ ఇంట్రెస్ట్ పడితే, ఎర్రగా ఉంటే లేత కింద డక్కు వస్తాయి. యాక్చువల్గా కొంచెం నల్లగానే ఉంటాయి. ఆ నల్లదనం కోసం కొంచెం నలుపు రంగు కలిపేస్తారు. అందుకే లేకపోతే ఎంత నల్లగా ఎందుకు వస్తుంది, రాదు కదా.
అవును, చాలా. అది నేను డస్ట్ అనుకున్నాను, నేను కలరా అది. ఓ బాబోయ్, <laughs> ఎంత ఇంకేం తింటామండి ఇంత కల్తీ చేసేస్తుంటేని, చాలా దారుణం.
మనకి రాగులు పండినప్పుడు మేము పండించేవాళ్ళం కదా మా నాన్న ఉన్నప్పుడు, అసలు ఆ కలర్ ఉండేది కాదు.
అసలు రాగుల్లో యాక్చువల్లీ నీళ్ళు పోసేసరికి వైట్గానే ఉండాలి.
ఏం వైట్గానే ఉండాలి.
ఏదన్నా చిన్న చిన్న నలకలు అటువంటివి ఏమైనా ఉంటే మాత్రం పైకి తేలిపోతాయి నీటిలోని. కానీ ఇదేంటి రాగులేంటి కడిగి కొద్దీ బ్లాక్గానే వస్తున్నాయండి నీళ్ళు,
కల్తీ లేని వస్తువు ఏం లేదండి. ఇంకా ఏదో రకంగా కల్తీ చేస్తున్నారు అంతే.
ఏమీ లేదు.
ఇంకా ఏ కల్తీలే మనం తింటున్నాం. అందుకని ఇలా అయిపోతుంది.
అవును, అదండి. శుభ్రంగా కడిగి ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత రవ్వ పట్టించామన్నమాట. అందులో ఇప్పుడు మనం 2-3 కేజీలు, 2 కేజీలు సపోజ్ 2 కేజీలు రాగులు తీసుకుని పట్టిస్తే కనుక అందులో సగానికి సగం పిండి అయిపోతుంది. ఆ పిండి కూడా మనకేం వేస్ట్ కాదండి, జావ కాసుకుంటాం కదా. నేను ఓట్స్ వేసి జావ కూడా చేసి ఇస్తూ ఉంటానన్నమాట.
జావ కాసుకోవచ్చు, కుడుములు వేసుకోవచ్చు, అట్లు వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు.
అట్లు వేసుకోవచ్చు, బెల్లం వేసి కుడుములు వేసుకోవచ్చు, ఇలాగ చాలా రకాలు చేసుకోవచ్చు అనమాట ఆ పిండితోటి. అది రెండు విధాలు కూడా ఉపయోగపడుతుంది మనకి. అలాగే జొన్నలేంటి ఏదైనా సరే అంతేనండి.
మా మా చిన్నప్పుడు ఈ రాగి జావే మా టిఫిన్.
అవును.
రాగి జావా లేకపోతే చలిదన్నం, రాత్రి అన్నం, దాంట్లో కొంచెం ఆవకాయ ముక్క కానీ కొంచెం పెరుగు వేసుకుని ఆవకాయ ముక్క వేసుకుని అంచనా సూపర్గా ఉండేది.
ఇంకే బెల్లం ముక్క కూడా నంచుకుని తింటారండి.
బెల్లం ముక్క కొంతమంది తింటారు కానీ నాకైతే బాగోదు, నేనైతే పచ్చడి వేసుకుంటాను.
చద్దన్నంలో బెల్లం ముక్క కూడా తింటారు, ఎంత బాగుంటుందో. అది
పెరుగు వేసుకుని పచ్చడి వేసుకుంటే అద్భుతం, చల్లగా ఉంటుంది.
ఇటువంటి హెల్తీ ఫుడ్ అంతా మనం వదిలేసాం. వదిలేసి ఫాస్ట్ ఫుడ్.
మా నాయన బతుకున్నంత వరకు మేము పొద్దుటే రాగి జావ కానీ లేకపోతే రాత్రి అన్నం. రాత్రి అన్నంలో సాయంత్రం వండుకున్న అన్నంలో కాస్త పాలు వేసేసి పొద్దుట పెట్టేస్తే మా అమ్మ చాలా బాగుండేది అనమాట. అలా పట్టకపోతే, అలా తినకపోతే మేము 6 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి మేము హై స్కూల్కి. అలా 6 కిలోమీటర్లు నడిచి రావాలి. కాబట్టి శక్తి సరిపోయేది కాదు మాకు. ఇది కూడా చాలా బాగుంది.
ఇంకోటి వేసుకోండి, ఇంకోటి వేసుకోండి.
ఇంకా వేయలేదేంటి అని చూస్తున్నాను నేను.
చూసారా?
చాలు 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 చాలు, సగం చాలు,
సగం చాలా.
సగం చాలు. ఏమన్నాను కదా నేను ఎంగేజ్ కదా.
అదండి, చూసారు కదండి చేసే విధానం. సింపుల్ టిఫినే కానీ హెల్తీ అనమాట, చాలా హెల్తీ. మామూలు రవ్వతో చేసుకునే ఇడ్లీ కంటే కూడా ఇది చాలా ఆరోగ్యం అనమాట. ఇప్పుడు 1.5 ఇడ్లీ తింటున్నారు కదండి, 1.5 ఇడ్లీ తింటున్నారు కదా, మధ్యాహ్నం 2 గంటల వరకు అసలు ఆకలేదు, హ్యాపీగా పనులు చేసుకోవచ్చు.
దీంట్లో దీంట్లో రైస్ లేవు కాబట్టి షుగర్ కూడా పెరగదు.
షుగర్ పెరగదు. మెయిన్ అదే కదా మనకు కావాల్సింది. ఇప్పుడు వైట్ రైస్ అది ఎందుకు తినొద్దు అంటున్నారు? షుగర్ గురించి తినొద్దు అంటున్నారు. షుగర్ లేని వాళ్ళు కూడా వైట్ రైస్ తినకపోవడమే బెటరు. ఓకే.
సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత తినడం కూడా మంచిది, తినకపోవడమే మంచిది. చట్నీ నాకు రొడ్డు ఇడ్లీ వేసావు కానీ కొంచెం
సరే. అయ్యో, చూసారా, సింపుల్ బ్రేక్ఫాస్ట్ ఇవాళ మాది. మీరు కూడా అలా చేసుకోండి. <laughs> ఓకే అండి.
నేను తినేస్తాను ఇంకా ఇంకా మాట్లాడుతూ ఉంటాను, నేను తినేస్తాను ఉంటాను.
<laughs> నేను తినకపోతే మాత్రం ఓ వచ్చేస్తాయి నాకు మాటలు, మీతో ఓ మాట్లాడాలనిపించేస్తుంది నాకు. అదే నేను తింటున్నాను అనుకోండి చాలా తక్కువ ఉంటాయి మాటలు. <laughs> ఏమనుకోకండి.
తక్కువే మాట్లాడాలి, తక్కువే మాట్లాడాలి, మంచి మాటలు చెప్పాలి, అంతే.
అవును. ఓకే అండి, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పోయిందేముంది, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కదా. <laughs> ఓకే అండి, చూడాలి మీరు, చూసి ఎలా చేస్తున్నాం ఏంటి అనేది కొంచెం ఎంకరేజ్ చేస్తుంటేనే మాకు కొంచెం మంచి మంచి వీడియోస్ చేసి పెట్టాలనిపిస్తుందండి. ఓకే, మరి చాలామంది అయితే పెద్ద పెద్ద వాళ్ళు మంచి మంచి కామెంట్లు పెడతారు, చాలా బాగా చేస్తారమ్మా మీరు ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుంది మాకు అని అంటూ ఉంటారనమాట. ఓకే అండి, మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఎప్పుడు నేనైనా సబ్స్క్రైబ్ అడగడం, మీరు అడగరా?
మీరు అడగ, నేను నువ్వు అడిగితేనే ఒకటి, నేను అడిగితే ఒకటి కాదు, ఇద్దరం అంటే సగం సగం కదా.
అడగండి, మీరే అడగండి. లేదు లేదు, నా వాయిస్ వేరు, మీ వాయిస్ వేరు, మీరు అడగండి.
<laughs> నువ్వు చెప్పు.
మీరే అడగండి, మీరే చెప్పండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ని మాత్రం కంపల్సరీగా క్లిక్ చేయండి.
<laughs> గట్టిగా కొట్టండి.
<laughs>
ఓకే అండి, బాయ్.
బాయ్ అండి.